అరే రే రే, ఎప్పుడు సంపద గల్గిన అప్పుడే బంధువులు వత్తురది ఎట్లన్నన్.
అయ్యా నమస్కారం.
శివయ్య రా.
దేశం కాని దేశం వచ్చినా కరెక్ట్గా నీ పేరు చెప్పారే.
నువ్వెలా ఉన్నావు శివయ్య?
ఏరా, నీ పేరు ఆంజనేయులు కదూ, శివయ్య అని ఎప్పుడు పేరు మార్చుకున్నావు?
నేనెక్కడ మార్చుకున్నాను, ఆయన ఏదో నోటికొచ్చినట్టు పిలుస్తున్నాడు.
ఓహో,
రా శివయ్య, అందరు శివయ్యలు అలా కూర్చోండి. శివయ్య, శివయ్య.
ఏంట్రా లోపలకు శివయ్య ఉన్నాడా ఏంటి?
లోపల శివయ్య, బయట శివయ్య, ఆయనకందరూ శివయ్యలేనేమో.
మే ఆతీ హూँ డాల్.
ఏంది మావా, ఈవిడ జాకెట్ లేకుండా వచ్చేసింది.
అరే తు, అవన్నీ ఇప్పుడు మనకెందుకంట, వచ్చిన పని చూసుకో.
సరే సరే,
కూర్చో శివయ్య.
అచ్చా,
ఈవిని శివయ్య అంటున్నాడే.
ఈవిడ కూడా శివయ్యనా?
డాల్.
వీళ్ళంతా మన ఊరి వాళ్లే.
ఓ, వీళ్ళంతా ఎందుకొచ్చారు?
అది
మా ఊళ్ళో గుడి కట్టిస్తున్నాం, అందుకు డొనేషన్ కోసం వచ్చాం.
గుడి కట్టడానికి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది శివయ్య?
అది దగ్గర దగ్గర ఐదు లక్షలు అవుతుంది. కానీ నీకు తోచిందిస్తే.
సర్లే, నాకు చేతనైంది నేను చేస్తాలే. శివయ్య, ముందు వాళ్ళ సంగతి చూడు.
రే ఏంటి ఈవిడి వెళ్ళే తీరు చూస్తుంటే నూట పదహారులైనా ఇస్తుందా?
భలే వాడివన్నా, చూస్తే చాలా భక్తుల్లాగా ఉన్నారు. ఎంత లేదన్నా మనకు ఐదు వందలు ఒకటైనా కొడతారు.
లేదు, వెయ్యిన్ని ఒకటి ఇస్తారు.
శివయ్య, మా అబ్బాయి. రా శివయ్య.
డాడీ, ఇందులో ఐదు లక్షలున్నాయి.
గుండె ఆగిపోయేలా ఉంది.
ఎందుకు?
ఇంత డబ్బు లైఫ్లో చూడలేదు.
గుడికయ్యే మొత్తం ఖర్చు నేనే ఇస్తున్నా, ఇక ప్రారంభించండి.
అరే రే, మన మలేషియా వాళ్ళు వస్తున్నారు.
మలేషియా వాళ్ళు వస్తున్నారు. రండి, రండి.
రండి అయ్యా రండి, మీకోసం వెయిట్ చేస్తున్నాం. రండమ్మా.
నమస్కారం వెంకట్రాయుడు గారు.
నమస్తే.
ఏమయ్యా, అక్కడ నుంచున్నది వాళ్ళ అమ్మాయా?
అమ్మాయి అనకండి బాబు, ఆమె వాళ్ళింటి మహాలక్ష్మి. అవును, ఎందుకు అడుగుతున్నారు?
సాంప్రదాయమైన కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నా కోరిక. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది, అందుకని.
అరే రే, వాళ్ళు ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో ఓ మంచి సంబంధం కోసం చూస్తున్నారు. వాళ్ళకి డబ్బు ముఖ్యం కాదు, ఒక్కగానొక్క కూతురు, డబ్బుకు లోటు లేదు. కాకపోతే ఆ అబ్బాయి బుద్ధిమంతుడై ఉండాలి అంతే. ఏమండే, ఆ మలేషియా వాళ్ళ అబ్బాయికి మన స్వాతిని చేసుకోవాలని ఆశపడుతున్నారు, కానీ మీరేం సమాధానం చెప్పరేంటి?
ఇది ఆడపిల్ల వ్యవహారం కదా పెద్దిరాజు, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
అవునవును, అది నిజమే.
నా ఇంట్లో ఉండటానికి లేదు, పోవే. తల తిక్కదనా, పోవే. పొమ్మంటున్నానా? నా మాట కాదని మీ నాన్నకి తిండి పెట్టావే, పోవే.
మా నాన్నకు అన్నం పెట్టేందుకు కొడతావా నువ్వు? అసలు మొగుడువా?
ఏయ్, నన్నే ఎదిరించే ధైర్యం వచ్చిందా నీకు? నిన్ను ఇక్కడున్నా ఉంటే నీ ప్రాణం తీస్తాను. పోవే.
వాడు పెళ్ళని పశువుని కొట్టినట్టు కొడుతున్నాడు.
ఏయ్, నన్నే కాలర పట్టుకులు అవుతావే, నిన్ను నీ ప్రాణం తీస్తా చూడు.
ఏయ్, నేనెందుకు పోవాలయ్యా?
ఏరా పెళ్ళామంటే నీకు అంత చులకనారా?
నా పిల్లని కొడితే నువ్వెవడో అడగడానికి?
ఏరా పెళ్ళాం కాబట్టి తిరిగి కొట్టదన్న ధైర్యంతో కొడుతున్నావా? ఆడదంటే ఎవరో తెలుసా? తెలుసారా నీకు? ఆడదంటే ఆదిశక్తిరా. ఆడవాళ్ల మీద చెయ్యి చేసుకునే నీలాంటి వాళ్ళ చెయ్యి నరికేయాలరా. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలుంటారా. పోరా, నువ్వు లోపలికెళ్ళమ్మా. ఇంకోసారి ఇలా చేశావో జాగ్రత్త, లోపలి తీసుకెళ్ళరా.
వెంకటరాయుడు గారు, ఆ అబ్బాయి ఎవరు తెలుసా?
తెలీదే.
అతనే మన స్వాతిని పెళ్లి చేసుకుంటామని అడిగే మలేషియా వాళ్ళ అబ్బాయి.
వీడేనా వాడు? ఎదుటివాడి పిల్లని కొడుతుంటేనే సహించలేకపోయాడు. వీడు గ్యారెంటీగా పిల్లని బాగా చూసుకుంటాడు. పెద్దిరాజు వీడేనయ్యా మా ఇంటి అల్లుడు.
అయ్యా,